నమస్కారం, SRK news కి స్వాగతం. Ycp పాలనలో రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వచ్చామని సీఎం జగన్ గుర్తు చేశారు. కర్నూలు వైఎస్ఆర్ సర్కిల్లో గురువారం జరిగిన ఎన్నికల ప్రచార భేరీ కార్యక్రమంలో జగన్ పాల్గొని ప్రసంగించారు. మరో 4 రోజుల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతుందని, ఈ ఎన్నికలు ప్రజల ఉజ్వల భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు అని అభివర్ణించారు. లంచాలు, అవినీతికి అవకాశం లేకుండా ప్రజలందరికీ నేరుగా పథకాలు అందించామని చెప్పారు.
రాజంపేట సిద్ధమా? చిక్కటి చిరునవ్వుల మధ్య ఇంతటి ఆప్యాయతలు, ఇంతటి ప్రేమానురాగాలు, ఇంతటి ఆత్మీయతలు పంచిపెడతా ఉన్నా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరి ఆప్యాయతలకు ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు. మరో 4 రోజుల్లో జరగనుంది కురుక్షేత్ర మహాసంగ్రామం. జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. జరగబోయే ఈ ఎన్నికలు మన ఇంటింటి అభివృద్ధిని, అందుతా ఉన్న పథకాలన్నింటినీ కొనసాగించాలా లేదా అన్నది నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే, అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబును నమ్మటము అనంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరిని కూడా గుర్తుంచుకోమని కోరుతా ఉన్నా. ఇదే తన గత చరిత్ర చెప్పిన సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో తానిచ్చిన మేనిఫెస్టోకు ఇదే అర్థం. ఈ విషయాలు ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కూడా మీ అందరితో కూడా సవినయంగా కోరుతా ఉన్నా. మొన్న ఈ మధ్యనే చంద్రబాబు ప్రధానమంత్రిని, దేశ హోంమంత్రి గారిని ఏపీలో వీళ్ళందరితో కూడా ఉమ్మడి సభలు పెట్టిస్తా ఉన్నాడు. ఈ ఉమ్మడి సభలు పెడుతూ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి, అమిత్ షాను, చంద్రబాబు నాయుడు వీళ్ళందరితో కూడా ఉమ్మడి సభలు పెట్టిస్తా ఉన్నప్పుడు ప్రజలంతా కూడా ఏం ఆశించారు వీళ్ళ దగ్గర నుంచి? ప్రధానమంత్రి వస్తా ఉన్నాడు, అమిత్ షా పడతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకొని వీళ్ళందరితో సభలు పెట్టిస్తా ఉన్నారు కదా, మరి వీరందరి దగ్గర నుంచి ప్రజలందరూ ఏం ఆశించారు? ప్రజలందరూ కూడా 10 ఏళ్ల క్రితమే మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కనీసం ఇప్పటికైనా కూడా వీళ్ళు ఇస్తారేమో, కనీసం ఇప్పటికైనా వీళ్ళు ఇస్తారేమో, ఈ మాట వాళ్ళ నోట్లో నుంచి వస్తుందేమో అని ప్రజలందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ ఈ ప్రకటన చేస్తారేమో అని చెప్పి ఎదురు చూసిన ప్రజలు నిరాశ మిగిలింది ప్రజలకు. రాష్ట్ర ప్రజలకు కావాల్సిన ఒక్క మాట కూడా మాట్లాడకుండా చంద్రబాబు నాయుడికి ఏం కావాలి, దత్తపుత్రుడికి ఏం కావాలి, వదినమ్మకి ఏం కావాలి, దుష్ట చతుష్టయానికి ఏం కావాలి అని వీళ్లకు సంబంధించిన మాటలు మాత్రమే మాట్లాడి మన మీద నాలుగు రాళ్లు వేసి మొన్నటిదాకా ఇదే చంద్రబాబును అదే మోడీ గారు ఇంతటి అవినీతి పరుడు దేశ చరిత్రలో ఎవడు ఉండడు అని చెప్పిన అదే నోటితోనే ఇదే చంద్రబాబును పొగిడి వాళ్ళ కూటమిలో చేరినందుకు పొగిడి వెళ్ళిపోయాడు ఇదే మోడీ గారు. ఇది ఎన్డీఏ ఏపీ ఎజెండా. దీనివల్ల రాష్ట్రంలో మన రైతులకు కానీ, రాష్ట్రంలో మన అక్క చెల్లెమ్మలకు కానీ, రాష్ట్రంలో మన అవ్వాతాతలకు కానీ, రాష్ట్రంలో మన పిల్లలకు కానీ, మన సామాజిక వర్గానికి కానీ, ఏ ఒక్క సామాజిక వర్గానికి కానీ, ఏ ఒక్కరికి అయినా కూడా ఏమి లాభం జరిగింది అని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరి సమక్షంలో అడుగుతా ఉన్నా. మరో వంక మీ బిడ్డ ఉన్నాడు, మరో వంక మీ జగన్ ఉన్నాడు. మీ బిడ్డ మీ జగన్ ఏం చెప్తా ఉన్నాడు? ఐదేళ్ల క్రితం నేను ఇదిగో నా మేనిఫెస్టో అని చెప్పి నేను ఇచ్చాను. ఇందులో చెప్పినవి ఏకంగా 99% వాగ్దానాలు నేను అమలు చేసి ఈ చెప్పిన ఈ మేనిఫెస్టోను, అమలు చేసిన ఈ మేనిఫెస్టోను దీన్ని నేను ప్రతి ఇంటికి కూడా పంపుతూ, ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు దాన్ని చూపిస్తూ, అక్క చెల్లెమ్మ మీరే దీన్ని టిక్కు పెట్టండి అని మీ బిడ్డ ఏకంగా 99% వాగ్దానాలు అమలు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి అన్నదమ్ముడికి, ప్రతి రైతన్నకు ఇది చూపించి మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వాళ్ళని అడుగుతూ వాళ్ళందరి ఆశీస్సులు మీ బిడ్డ ఒకవైపున తీసుకుంటా ఉంటే, మరోవైపున మరి మన భారతదేశ ప్రధాని, కేంద్ర హోంమంత్రి చంద్రబాబు దత్తపుత్రుడు, వదినమ్మ, మరి వీరంతా కలిసి 2014లో వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోను వీళ్ళు కూడా చూపించి, ఇదిగో అప్పట్లో మేము ఇచ్చిన మేనిఫెస్టోను, ఇదిగో ఇవన్నీ కూడా మేము చెప్పాము, ఈ మేనిఫెస్టోయే కాకుండా ముఖ్యమైన హామీలనంటూ మా ఫోటోలతో చంద్రబాబు నాయుడు స్వయాన సంతకం పెట్టి ఈ మాదిరిగా చంద్రబాబు ప్రతి ఇంటికి పంపించాడు. ఈ మాదిరిగా చంద్రబాబు పంపించిన సంతకం పెట్టి మా ఫోటోలు పెట్టి చంద్రబాబు మా ఇంటికి పంపించాడు, మీ ప్రతి ఇంటికి పంపించాడు. మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ముఖ్యమైన హామీలన్నీ కూడా మేము నెరవేర్చాము అని వీళ్ళు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు అని చెప్పి మీ అందరి సమక్షంలో వీళ్ళని అడుగుతా ఉన్నా.
రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాలెంలో గురువారం జరిగిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. వైసీపీవి నవరత్నాలు కాదు, నవ మోసాలు అని తమ పార్టీ సూపర్ 6 పథకాలతో ముందుకు వస్తుందని చెప్పారు. మద్యం దుకాణాల్లో డిజిటల్ చెల్లింపులు లేకుండా డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్ కి పంపిస్తున్నారని ఫైర్ అయ్యారు. జగన్ మీ బిడ్డ కాదు, రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ అని చురకలంటించారు.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు, మా ఆడబిడ్డలంతా మిద్దెలు ఎక్కేశారు, చాలా హుషారుగా ఉన్నారు. పోలింగ్ రోజు దగ్గరికి వస్తా ఉంది. ఇక్కడ కూడా మా ఆడబిడ్డలే, ఎటు చూసినా నా ఆడపడుచులే కనపడుస్తున్నారు. ఇంకొక పక్క మా తమ్ముళ్ళే యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఊపు వచ్చింది తమ్ముళ్ళు, రోజు రోజుకు పెరుగుతా ఉంది. రేపు జరిగే ఎన్నికల్లో రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోతుంది, మట్టి గరుస్తుంది. ఇక్కడ బొత్స కూడా ఏమవుతాడు? చిత్తు చిత్తుగా ఓడిపోతాడు, అవునా కాదా? చీపురపల్లి ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచు కోట. ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తున్నా, ఒక ఊపు ఉంది. ఈరోజు ఈ మీటింగ్ చూస్తే, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది కళా వెంకట్రావు గారి గెలుపు అప్పలనాయుడు గెలుపు ఖాయం. గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి బొత్స గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి.
రేపటి నుంచి తిరగడం మానేయాలి. 80 మీటింగులు చూశాను తమ్ముళ్ళు, 81వ మీటింగ్ ఇది. మీటింగ్ మీటింగ్ నాకే అర్థం కావడం లేదు. ఉధృతంగా వస్తున్నారు. మీలో కసి ఉంది, పట్టుదల ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలి, ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి కసి తీర్చుకోవాలని మీలో సంకల్పం ఉంది. మీ జీవితాలతో ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ తమ్ముళ్ళని, ఏం తమ్ముళ్ళు మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా మీకు? ఏమమ్మా ఆడబిడ్డలు మీకు న్యాయం జరిగిందా మీకు? ఎవరైనా సరే మీకు మంచి జరిగిందా అని అడుగుతున్నా. అందుకే 13వ తారీఖు గుర్తుపెట్టుకోండి, హింస రాజకీయాలు బాధుడికి, అదేవిధంగా అరాచకాలకి ముగింపు పలకాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. Ycp ప్రభుత్వ అవినీతికి, దోపిడీకి, 5 ఏళ్ల సంక్షేమానికి ముగింపు కావాలి. ఒకటే హామీ ఇస్తున్నా, బాధుడు లేని సంక్షేమాన్ని మేము మీకు అందిస్తాం. పిల్లలకు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తాం. మళ్ళీ అందరికీ స్వేచ్ఛనిచ్చే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా. 5 ఏళ్లుగా మీరు చూశారు ఉత్తరాంధ్రలో ఈరోజు బొత్స ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, బొత్స నేను పెద్ద గొప్ప అంటున్నావు కదా, నువ్వు ఏం ఉద్ధరించావని అడుగుతున్నా. విజయసాయిరెడ్డి విశాఖపట్నాన్ని దోచేస్తే నోరు మెదపని వ్యక్తి ఈ బొత్స సత్యనారాయణ, అవునా కాదా తమ్ముళ్ళు? ఇప్పుడు ఆయన పోయాడు, సుబ్బారెడ్డి వచ్చాడు. సుబ్బారెడ్డి మళ్ళీ పెత్తనం చేస్తే వాళ్లకు ఊడిగం చేసే బానిస ఈ బొత్స సత్యనారాయణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, నేను పెద్ద నాయకుడిని, నిన్న సీట్ అనౌన్స్ చేస్తే సైకో జగన్ దానిపైన కళ్ళ నీళ్లు పెట్టుకొని ఆనంద బాష్పాలు కాల్చావంటే దాన్ని బట్టి అర్థమవుతుంది నీ దివాలా కోరు రాజకీయం. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచుకోట.
ఉత్తరాంధ్ర పైన తెలుగుదేశానికి ప్రత్యేకమైన ప్రేమ. ఉత్తరాంధ్రలో ఉండేది వెనుకబడిన వర్గాలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఈరోజు మీరు చూస్తున్నారు, కళా వెంకట్రావు గారు రాజకీయాల్లో ఉన్నారు, మొన్నటి వరకు ఎర్రంనాయుడు గారు రాజకీయాల్లో ఉన్నారు. ఉత్తరాంధ్రలో వెనుకబడిన వర్గాల పెత్తనం ఉండాలి తప్ప వేరే ప్రాంత నాయకుల పెత్తనం ఉండడానికి వీల్లేదు. అలాంటిది ఉత్తరాంధ్ర ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టిన దుర్మార్గుడు ఈ యొక్క బొత్స సత్యనారాయణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని, ఇక్కడుండే పదవులన్నీ బొత్స కుటుంబానికే కావాలి. సోదరుడు అప్పల నరసయ్య గజపతి నగరం ఎమ్మెల్యే, మేనల్లుడు చిన్న సీను జిల్లా పరిషత్ చైర్మన్, ఇంకో తమ్ముడు బడ్డుకొండ అప్పలనాయుడు నెల్లిమర్ల ఎమ్మెల్యే, ఆయన ఇక్కడ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన భార్య విశాఖపట్నం ఎంపీ. ఏం తమ్ముళ్ళు ఈ ఉత్తరాంధ్రలో ఎవరు ఎవరు లేరా అని అడుగుతున్నా, మీకు సమర్థులు లేరా అని అడుగుతున్నా. మీ కుటుంబ సభ్యులకు సీట్లు ఇచ్చారని ఉత్తరాంధ్రని దోచుకున్నా మాట్లాడకుండా ఉన్న వ్యక్తులు ఈ బొత్స కుటుంబం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయవాదుల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని వైసీపీ Guntur ఎంపీ అభ్యర్థి కిలారి రోసయ్య, తూర్పు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులు నూరి ఫాతిమా, విడదల రజని భరోసా ఇచ్చారు. Guntur బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో గురువారం వైసీపీ లీగల్ సెల్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
ముగ్గురు కూడా తప్పకుండా మీ తరఫున మేము ముగ్గురు Guntur ఈస్ట్ అండ్ వెస్ట్ నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దాన్ని రిలీజ్ చేయడానికి మా సాయశక్తిలో కృషి చేస్తాం. ఒకటి. అండ్ సో ఇదే కాకుండా అంటే నేను ఎందుకు మళ్ళీ మాట్లాడుతానంటే వాళ్ళ ఈ సొసైటీలో what Jaganmohan Reddy has done, వాళ్ళ సొసైటీలో ఏమైంది, మీరందరూ ఇంటలెక్చువల్స్, మీరందరికీ కూడా మేము చెప్పేంత దూరం కాదు, కానీ సొసైటీలో ఒక బ్యాడ్ ప్రాపగాండా జరుగుతూ ఉంది. ఈ సొసైటీకి ఎవరు ఉపయోగపడ్డారు? వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచన చేస్తే ఇది ఓట్ల కోసం కాదు కదా, పూర్ స్టూడెంట్స్కి నేస్తం 5,000 రూపాయలు ఎందుకు ఇస్తా ఉన్నారు? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కనీసం వాళ్ళ డైలీ ఎక్స్పెండిచర్ మీట్ అవ్వడానికి, లేదా అంతకుముందు గతంలో ఎక్కడ ఉండేది? అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేదరికంలో కుటుంబాలు, సామాన్య కుటుంబాలకి ఆయన ఎందుకు సంక్షేమ పథకాలు ఇస్తానంటే ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరగాలి. ఏ ప్రభుత్వం తీసుకుందో చెప్పండి. ఈ దేశంలో పేదరిక నిర్మూలన అనేది ఇవాళ ఊరినే ఒక డైలాగ్గా వాడుతుంది. మనం ఎప్పుడు కూడా డెవలపింగ్ కంట్రీస్ గానే ఉంటాం కానీ డెవలప్డ్ కంట్రీగా లేము. ఎందుకు లేమంటే మనకి జనాభా ప్రతిపాదన మీద మనం వాళ్ళ వరల్డ్ 140 crores highest population, land తక్కువ, జనాభా ఎక్కువ. వేరే అమెరికాలో మిగతా కంట్రీస్లో ల్యాండ్ ఎక్కువ, జనాభా తక్కువ. అయ్యో డెవలప్డ్ కంట్రీస్కి వెళ్ళి మనం డెవలపింగ్ కంట్రీస్లో మిగిలిపోతున్నాం. ఒక దశాబ్దంగా, 2-3 దశాబ్దాలుగా డెవలపింగ్ కంట్రీస్గా ఉంటున్నాం. మరి డెవలపింగ్ కంట్రీస్ డెవలప్డ్ కావాలంటే ఏంటి? సొసైటీ డెవలప్ కావాలి. మరి సొసైటీ డెవలప్ కావాలంటే పేదరికం లేదా ధనికుల మధ్యలో ఉన్న వ్యత్యాసం తగ్గించుకోవాలి. ఆ తగ్గించే ఉద్దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఆయన చాలా ప్లాన్డ్గా అత్యధికంగా ఉన్న జనాభా ప్రతిపాదన తీసుకొని ఎక్కువగా పావర్టీ, బిలో పావర్టీ లైన్స్లో ఉన్న కుటుంబాలందరూ కూడా సంక్షేమం అందించి వాళ్ళ కుటుంబాల అభివృద్ధి సాధించాలి. డబ్బుతో డెవలప్ అవుతారని కాదు. ఇవాళ చూడండి, ఎడ్యుకేషన్లో ఆయన తీసుకున్నంత ఇంట్రెస్ట్, హెల్త్లో ఆయన తీసుకున్నంత ఇంట్రెస్ట్, అగ్రికల్చర్లో ఆయన తీసుకున్న ఇంట్రెస్ట్, లేదా ఈ స్టేట్లో మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఆయన డెవలప్ చేశాడో, ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం చేసింది? ఇవాళ ఏదైతే అపోజిషన్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారో, ఈ రాష్ట్రం విభజన అయిన తర్వాత వాళ్ళు ఏ ఫౌండేషన్ వేశారు ఈ రాష్ట్ర అభివృద్ధికి? వాళ్ళు ఎక్కడ చేయలేదు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన foundation, we can see the development of the state in the next decade. ఒక 10 సంవత్సరాల తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నంబర్ 1 స్థాయిలో ఉండబోతోంది. ఇది నేను క్లియర్ గా చెప్పగలను. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి.
ఎప్పుడు తోడుంటూ అండగా ఉంటూ ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి మేమందరం ఈరోజు ఆయన నాయకత్వంలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ నాయకత్వం ఏర్పడిన దాంట్లో చూసుకుంటే ఎక్కువగా ఆడవాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు చూసుకుంటే రజనక్క కానీ లేకపోతే నేను కానీ Guntur జిల్లాలోనే నలుగురికి ఆడవాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఎన్నడూ లేనట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీ మహిళగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా ఒక మైనారిటీ మహిళ లేరు. అయితే educated women as an young generation ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన ఆలోచన విధానాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా రెడీగా ఉన్నాము. ఎందుకనంటే మంచి చేస్తున్నారు, ఈ రాష్ట్రానికి మంచి జరగాలని ఆలోచన చేస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో 2014 నుంచి 2019 వరకు ఏ సామాజిక వర్గానికి కానీ ఎవరికి న్యాయం జరగలేదు. ఉద్యోగులు కానీ లేకపోతే అడ్వకేట్స్కే కాదు, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఎవరికి మంచి జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ప్రాంతాన్ని, ప్రతి ఒక్క కులాన్ని, ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క పార్టీల్లో చెందిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేస్తున్నారంటే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆయన వైపు చూస్తున్నారు. ఈ రోజు మరి వేరే పార్టీ వాళ్ళు కూటమి అని చెప్తున్నారు కదా, కూటమిలో నాకు తెలిసి వాళ్ళు ముగ్గురే తప్ప మిగతా వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళకి ఎవరు మద్దతు ఇస్తారంటే డబ్బులు ఎక్కువ అంటే మనమందరం ఎలా తులాభారం ఎలా చేస్తారంటే ఏదైనా వస్తువు లేకపోతే మనుషులతో తులాభారం చేస్తారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తులాభారం చేసేది ఒకే ఒక విషయంతో, డబ్బు ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకే విలువ ఉంటది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తులాభారం ఎలా చేస్తారంటే ఆయన
అలాగే ఖచ్చితంగా ఈ గెట్ టుగెదర్ పెట్టాల్సిందే అని ఒక ఒపీనియన్తో మా అందరినీ కూడా ఇన్వైట్ చేసి మరి ఇది ఆర్గనైజ్ చేసినటువంటి మా పోలూరు వెంకటరెడ్డి అన్నకి, అలాగే respected PPs, EPs, senior advocates and especially women advocates. I thank each and every one for coming here and thinking, I believe it's not thinking, already deciding to bless us. Thank you so much. మీ అందరికి కూడా నా స్పెషల్ thanks తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ మీటింగ్ మీతో అనేది డెఫినెట్గా మాకు very very special. The reason being, నేను ఎక్కడో చదివాను, సో లాయర్స్ అంటే they are equal to natural politicians and I read it somewhere, they are equal to natural politicians. So కాబట్టి, and you know more about the society and you're also very responsible for the society, me profession అలాంటిది. అండ్ అట్ this moment ఇంకొకటి కూడా నేను చదివింది ఒకటి చెప్పాలనుకున్నాను. If there were no bad persons in the society, we would not know the value of a good lawyer. If there were no bad persons in the society, that we would not know the value of a good lawyer and make sense, sensible అనిపించింది. Otherwise, we don't even know the value of a good lawyer, lawyer and a good lawyer. So, కాబట్టి I think it makes sense. So that's why we respect you, we respect your professions. If I look back in my childhood, I was just thinking, we used to watch in movies. మూవీస్లో చూసేవాళ్ళం, కోర్టు ఇట్లా ఉంటుంది, సో విలన్ అంతా అక్కడ నిలబడతారు, how you the kind of conversations and how you put in order అనేది మేము చిన్నప్పుడు used to watch in movies. I really thank our honourable Chief Minister at this moment. మేము ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నామంటే డెఫినెట్లీ సీఎం గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం, ప్రజల దీవెనలతో ఈ రోజున మేము మీతో ఇంటరాక్ట్ అవుతున్నామంటే ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను.
వైసీపీకి మద్దతుగా ఉన్న వేద పండితులు Tdp తీర్థం పుచ్చుకున్నారు. బ్రాహ్మణ సంఘం నాయకులు కోనూరి సతీష్ శర్మ, మన్నెపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో వారు Tdp లో చేరారు. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి కార్యాలయంలో గురువారం Tdp పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షులు కోవెలమూడి నాని వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పటికీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఉన్న బాధలు ఇబ్బందులు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పటికీ కనీసం మా గురించి ఆలోచన లేని ప్రభుత్వం లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే గత మొన్న 2 రోజుల క్రితం తిరుపతి సభలో ఏదైతే మా కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో జరిగిన సభలో ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి సాక్షిగా బ్రాహ్మణ కార్పొరేషన్కి మళ్ళీ నిధులు కేటాయిస్తాం, బ్రాహ్మణ కార్పొరేషన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇంత పూర్వ వైభవాన్ని తీసుకొస్తామంటూ, అలాగే దేవాలయాల్లో అర్చకుల మీద పురోహితుల మీద జరుగుతున్నటువంటి దాడులని కూడా ఖండిస్తూ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎక్కడా కూడా మచ్చంతైన విలువ లేని చోట మేము ఉండలేము అనేటటువంటి ఉద్దేశం ఈ రోజున మేము బ్రాహ్మణులు బతుకున్నామని చెప్పుకునే పరిస్థితులు రాకముందే మేము ఈ రోజున మా Guntur పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు కోవెలమూడి రవీంద్ర నాని గారి ఆధ్వర్యంలో, అలాగే రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారి ఆశీస్సులతోటి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో 32వ డివిజన్ నుంచి కూడా పెద్ద ఎత్తున బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఇక్కడ జాయిన్ అవటం కూడా నిజంగా మేము సంతోషంగా భావిస్తూ, ఖచ్చితంగా ఈ Guntur పశ్చిమ నియోజకవర్గాన్ని ఏదైతే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా భావిస్తుందో మళ్ళీ ఇదే గడ్డ మీద గల్లా మాధవి గారిని గెలిపించి తీరుతామని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క బ్రాహ్మణులు కూడా ఈ రోజున ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పటిదాకా మనం పడిన బాధలన్నీ చాలు. ఇక రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓట్లు వేసి, ముందు పెందలాడే అందరూ ఓట్లు వేసి మన బ్రాహ్మణ సత్తా కూడా చాటాలని చెప్పి కూడా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.